కూర్చోను.
ఆల్రెడీ రిటైర్మెంట్ పెట్టారుగా.
ఈ బస్తాలు దొరికాను అందరు కలిసి. 18,000 రూపాయలు.
Good morning.
18,500, 600, 700, 800, 19,000, 100 రూపాయలు, 200, 200, 19,200. రెండు అప్పుడే వచ్చిన కింద తీసుకుంటాం నాందే.
కానీ కానీ
225, 300, 3 పాతిక, 400, 400, 19,400, 19,400, 19,400, 19,400, 19,400, 400, 400. నీ వంతుల్లో ఉంది వచ్చా. 19,400, 425, 500, 500. అని మళ్ళీ వెళ్తాయి. 500, 500, 19,500, 500, 19,500 రూపాయలు.
అన్నకి ఏ రేటు ఉందో
550, 550, 550, 600, 6 పాతిక, 6 పాతిక, 6 పాతిక, 19,000 6 పాతిక, 6 పాతిక.
నేను వస్తున్నా.
కానీ.
625, 625, 625, 625, తేజాబాయ్ 620, 650, 7 రూపాయలు, 7 రూపాయలు, 19,700. 700 రూపాయలు. 19,700 రూపాయలు. ఏక్ దో జూనియర్ 700. అదే అన్న నేను తేజాబాయి పాట తేజాబాయి కానీ 700 రూపాయలు.
ఏం సార్? మళ్ళీ 3 రోజులు మార్కెట్ లేదు.
అడిగిన 19,700 రూపాయలు. ఏక్ దో ఢై పోనే తీన్ తీన్ బాట్.